V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రవీణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
ఆ, సాధారణంగా మన సనాతన ధర్మంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాధాన్యత అనేది ఉంది. ముఖ్యంగా యుగం గురించి గనక మనం తీసుకుంటే యుగానికి మన సనాతన ధర్మంలో ఎలాంటి ప్రాధాన్యత ఉందో వివరించండి.
యుగానికి మరో పేరు కాలం తల్లి.
కాలం.
ఉమ్. కాలానికి ప్రభావం సనాతన ధర్మంలో చాలా ఎక్కువగా చెప్పబడింది. భగవద్గీతలో కానీ మహాభారతంలో కానీ కాలం గురించి చాలా ఎక్కువగా వివరిస్తారు. ఆ కాలంలో ఇప్పుడున్న కాలం పేరు, ఆ కాలానికి ఓ పేరు పెట్టుకుంటే ఆ పరిస్థితుల్ని బట్టి పేరు పెట్టారు. ఈ సందర్భంలో అధర్మం ఎక్కువగా ప్రవర్తించి ధర్మం తక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి కలియుగం అని అని పేరు.
అవును, కలికాలం, కలియుగం
ఈ కలియుగానికి పరిమితి కూడా ఉంటుంది.
పరిమితి.
అంటే ఇంత ఇన్ని సంవత్సరాలని, అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో యుగం వస్తుంది. అంటే ఇంకొక కాల ప్రభావం మారుతుంది,
ఓకే, అంటే అన్ని సంవత్సరాలు అవ్వంది ఈ యుగం అనేది మారదు.
మారదు
ఇప్పుడు యుగం అనేది మారుతుంది అంటే ఈ యుగంలో ఉన్న వాళ్ళు మరొక యుగంలోకి ప్రవేశిస్తారా? లేదు అని అంటే ఇది చాలా మందిలో ఒక క్వశ్చన్ మార్క్లా ఉంటుంది. ఈ యుగం మారిపోతుంది అంటే ఇది ఇక్కడికి మొత్తం అంతమైపోయి ఇప్పుడున్న జనాభా, పశుపక్షాదులు ఇవన్నీ మొత్తం అంతమైపోయి కొత్తగా మళ్ళీ ఉద్భవిస్తుందా ఇంకొక యుగంలో ఈ ఈ జీవరాశులన్నీ అనేది ఒక పెద్ద డౌట్.
తప్పకుండా.
దాని గురించి.
ఈ యుగానికి కలియుగం అని పేరు మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం.
అవును,
ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల వరకు ఉంటుంది తల్లి. ఇప్పటి వరకు అయ్యింది ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే.
ఇంతే ఇప్పుడు అంతుంది ఇంకా.
అంటే నాలుగు లక్షల పాతిక వేల సంవత్సరాలు ఉంది ఇంకా. అంత అయ్యేంత వరకు ఈ కలియుగం అనేది ఎండవదు.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఇలాంటి మనుషుల పరిణామాలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, కొత్త కొత్త వ్యాధులు వస్తూ ఉంటాయి, కరోనా లాంటి మహా మహా మహమ్మారులు వస్తాయి పోతాయి. ఈ నాలుగు లక్షల సంవత్సరాలు మీరన్నారు, ఈ నాలుగు లక్షల సంవత్సరాలు అయ్యాక అప్పుడుండే మనుషులు ఇంకో యుగంలోకి ఎంటర్ అవుతారా అని. అందరూ కాదు కానీ చాలామంది ఎంటర్ అవుతారు.
అంటే ఎవరు?
అప్పుడు ఈ యుగం ఎంటర్ అయ్యే ఈ యుగం అంతమయ్యేటప్పుడు ఏంటంటే అధర్మం పూర్తిగా ఉంటుంది. ఇంకా ధర్మం అనే పదం కూడా ఎక్కడా వినపడదు. ఆలయాలు ఉండవు, ఆలయాలు ఉంటాయి, పడిపోయిన ఆలయాలు ఉంటాయి.
అంటే పూజలు, ధూపదీప నైవేద్యాలు లేకుండా.
ఏమి సనాతన ధర్మం క్షీణ దశలో ఉంటుంది.
ఓ
క్షీణ దశలో ఉన్నప్పుడు శంబల అనే నగరంలో ఒక కుటుంబంలో కల్కి అవతారంలో విష్ణుమూర్తి ఉద్భవించి ఇక్కడికి భూమిపైకి వచ్చి, అది కూడా భూమిపైనే ఉంటుంది, భారతదేశంలోనే ఉంది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉండేటువంటి అధర్మ పరాయణులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సంహరిస్తారు.
ధర్మంగా ఉండి సత్యమే మాట్లాడుతూ ఉండేవాళ్ళు నెక్స్ట్ కృతయుగంలోకి వస్తారు.
ఓకే. ఓకే. అంటే ఆహ్, ఒక చిన్న సందేహం అండి. ఇప్పుడు ఈ రోజు గడిచి రేపటి రోజుకెలా వెళ్తున్నామో, అందులో అది కూడా ఒక భాగమేనా? ఈ విధంగానేనా? అసలు అంటే వాళ్ళకు దీనికి సంబంధించినవన్నీ గుర్తుండే అవకాశం ఉంటుందా? లేదంటే అదేమన్నా మైమర్చిపోయి కొత్తగా మళ్ళీ వాళ్ళు లైఫ్ స్టార్ట్ చేయడం లాగా అలా ఏమైనా ఉంటుందా?
అంటే ఈ ఈ రోజు పోయి రేపటిలాగా వస్తుంది యుగం అయితే.
ఆ!
దీంట్లో రకాలు ఉన్నాయి తల్లి. నాలుగు యుగాలు: కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు.
హ్మ్. అవును.
ఈ నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం అంటారు.
హ్మ్.
ఇటువంటివి ఒక డెబ్భై ఒకటి అయిందనుకోండి, డెబ్భై ఒక్క మహాయుగాలైతే దానికి ఒక మన్వంతరం అని పేరు.
హ్మ్.
ఆ మన్వంతరానికి ఓ రాజు ఉంటాడు. ఆ రాజు పరిపాలన చేస్తుంటాడు. ఆ రాజు పరి ఆ రాజు పరిపాలనలోనే ఉంటాం మనం.
హ్మ్.
ఆ రాజు పేరు, ఇప్పుడున్న రాజు పేరు వైవస్వత మనువు. మనువు అనే పదంలో నుంచి ఇంగ్లీష్లో మ్యాన్ అనే పదం వచ్చింది.
హుహుహు. ఓకే.
అందుకే మనిషి అనే పదం కూడా మనువు అనే దగ్గర నుంచే వచ్చింది.
ఇప్పుడు మీరన్న ఈ వైవస్వత మనువు ఆయన ఎక్కడున్నారు?
ఉంటారు. పరిపాలన చేసే వాళ్ళు కనపడనక్కర్లేదు కదా.
హ్మ్.
ఎక్కడుండైనా మన పరి
ఆహ్, అంటే వాళ్ళు మామూలు మానవ మాత్రులేనా? లేదంటే దైవాంశ సంభూతులు?
కాదు కాదు, దేవతా స్వరూపులు. వారికి ఒక అంటే పూర్తి ఇంద్రుడి లాంటి దేవతా శక్తులు ఉండకపోయినా వీరు కూడా ఒక రకమైన దేవతా స్వరూపులే.
ఓకే. హుహు.
ఆ దేవతా స్వరూపులు వాళ్ళ కాల పరిమితి తల్లి. ఆ వైవస్వత మనువు అయిపోయాక ఇంకొక ఆయన వస్తారు. ఇలా మొత్తం పద్నాలుగు మంది మనువులు ఉంటారు.
హ్మ్.
ఇలా ఒక మనువు కాలం బ్రహ్మకు ఒక పగలు, ఆయనకు ఒక పగలు కాలమే.
ఓహో! ఓకే. అంటే మన పన్నెండు గంటల కాలం పగలు అంటే.
మనకు పన్నెండు గంటల కాలం, ఆయనకు ఒక డెబ్భై ఒక్క మహాయుగాల కాలం.
ఓకే.
అలాంటి కాలాలు ఎన్నో గడిస్తే మళ్ళీ ఆయనకు రాత్రి, ఆయనకు రాత్రి కాలం.
హ్మ్.
అప్పుడు ఇక్కడ ప్రళయం వస్తుంది.
హ్మ్.
ఆ ప్రళయం వచ్చినప్పుడే విశ్వం మొత్తం నీటిలో మునిగిపోవటం.
ఓహ్!
అప్పుడు ఒక చెట్టులో శేషసాయి పైన, అంటే శేషపాన్ప పైన విష్ణుమూర్తి రావటం, దాన్ని మార్కండేయ మహర్షి చూడటం, అప్పుడు ఆ మహర్షి ఆ స్వామివారి లోపలికి వెళ్ళి మొత్తం ఆ బ్రహ్మాండాన్నంతా దర్శించటం, అది మళ్ళా జరుగుతుంది.
విష్ణుమూర్తి. హ్మ్.
ఇదంతా జరగటానికి కొన్ని యుగాలు కావాలి. అంటే ఈ యుగం అనేది సైకిల్ తల్లి.
హ్మ్. ఓకే.
ఆ సైకిల్ అలా తిరుగుతూ మళ్ళీ వస్తుంటుంది. అది కల్పం అయ్యేంత వరకు అలాగే ఉంటుంది.
హుహు. కల్పము అంటే అది ఎన్ని?
ఇదేనమ్మా ఇప్పుడు చెప్పాను కదా, డెబ్భై ఒక్క మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం.
ఇప్పుడు మీరు చెప్పింది. మన్వంతరం.
అలు అటువంటివి మరి ఇంకా ఎనభై ఎనభై అయితే అవి ఒక కల్పం అంటారు.
ఓకే. ఓకే. ఆహాహా!
ఆ కల్పం పేరు కూడా ఉంది.
హ్మ్.
దానికి శ్వేతవరాహ కల్పం అని పేరు.
ఓహ్!
ఆ శ్వేతవరాహ కల్పంలో జరిగిన సంఘటనలే ఎవరైనా చెప్పుకోవాలి.
హ్మ్.
అంతకు ముందు జరిగిన కల్పాల గురించి ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే అప్పటికి డిస్ట్రాక్షన్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ కల్పంలోనే, ప్రతి కల్పంలోనే డిస్ట్రాక్షన్ వస్తుంది.
ఓకే.
మనం మీరు ఖచ్చితంగా ఓ మాట విని ఉంటారు, రామాయణాలు చాలా ఉంటాయని.
హ్మ్.
ఒక్కొక్క రామాయణంలో ఒక్కొక్క రకమైన కథ ఉంటుందని.
అవును. ఆ!
వాస్తవమేనా అది?
వాస్తవమే తల్లి.
ఓకే. అంటే ఎప్పుడు ఎలా అది మారుతుందంటారు?
కారణం
ఇప్పుడున్న మనకు తెలిసిన రామాయణం ఒకటి.
ఒకటి.
మరి ఇంకొక రామాయణం ఉంది అంటే అది అది ఎవరికి, ఎప్పుడు, ఎలా, ఏ విధంగా ఉంటుంది?
అవే అదే సంఘటనలే, కానీ వేరే కల్పాల్లో జరిగినవి.
ఇదే. ఓకే. ఓకే.
అంటే ఇంతకు ముందు కూడా రాముడు వచ్చాడు.
అవును.
ఆ వచ్చిన విధానం వేరు, వచ్చిన కల్పం వేరు, వచ్చిన కాలం వేరు.
హ్మ్.
మనకు ఇప్పుడు వచ్చిన రాముడు కోటి సంవత్సరాల క్రిందట వచ్చాడు.
హ్మ్. హుహుహు.
కోటి సంవత్సరాల పైనే ఇరవై నాలుగవ వైవస్వత మన్వంతరంలో వచ్చాడు.
ఆహా!
ఇప్పుడు మనం ఉన్నది ఎనిమిదవ వైవస్వత మన్వంతరంలో కలియుగంలో ఉన్నాం.
ఓకే.
కృష్ణుడు ఐదు వేల సంవత్సరాల క్రిందట వెళ్ళిపోయాడు, ఇది స్పష్టం.
హ్మ్.
కానీ రాముడు వచ్చి కోటి సంవత్సరాలు అయింది, కానీ చరిత్ర మాత్రం ఏడు వేల సంవత్సరాలు చెప్తుంది.
ఎందుకనట్లా?
అలాంటి చరిత్ర మనం మనకు రాసిన వాళ్ళు ఉన్నారు.
ఓహ్!
అంటే భారతదేశం పరాయి వాళ్ళ పరిపాలనలో ఉన్నప్పుడు వాళ్ళే చరిత్రను రాయటానికి కమ్యూనిస్టులని ఇంకెవరెవరో వచ్చి వాళ్ళు చరిత్రను రాయటం ద్వారా రాముడికి ఉండే కోటి సంవత్సరాలు ఏడు వేల సంవత్సరాలకు తీసుకొచ్చారు.
హ్మ్.
అంటే కోటి సంవత్సరాల చరిత్రను మనం పోగొడుతున్నాం. దీన్ని క్రోనాలజీ అంటారు ఇంగ్లీష్లో.
ఆహా!
ఆ క్రోనాలజీని తగ్గించేసేసారు ఏడు వేల సంవత్సరాలకు. కోటి సంవత్సరాల చరిత్ర ఎక్కడ, ఏడు వేల సంవత్సరాల చరిత్ర ఎక్కడ?
హ్మ్. అవును.
ఆ కాల ప్రభావాన్ని తగ్గించటంలో, ఎందుకంటే ఇదంతా ఆరు వేల సంవత్సరాల చరిత్రను నమ్మించటం తల్లి.
హ్మ్.
Adam and Adam and Eve అని ఒక కథ ఉంటుంది.
ఆహా!
ఆ కథని నమ్మించటం కోసం ప్రపంచంలో ఉండే అనేక మంది దాన్ని ప్రయత్నం చేస్తుంటారు, కానీ శాస్త్రవేత్తలు దాన్ని కొట్టేస్తూ ఉంటారు.
హుహుహుహు. ఓకే. ఇప్పుడు అంటే మీరన్న ప్రకారంగా చూస్తే ఆహ్, కొంతమంది ఇప్పుడు రాముడికి సంబంధించి మీరు చెప్పింది మనం అనుకుంటున్న సంవత్సరాలు కొంత అయితే, అసలు నిజమైనది ఇది అని చెప్పి మీరు చెప్పారు. వాస్తవానికి కొంతమంది మన సనాతన ధర్మం అన్నా, మన హిందువుల గురించి రకరకాలుగా మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటిది ఏదైనా చిన్న ఆధారం దొరికింది అనంటే ఇదంతా ట్రాష్, చూసావా ఇది ఇక్కడే రెండు రకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు మీరన్న రామాయణం కానివ్వండి, రామాయణం, భ భాగవతం ఇవన్నీ పురాణాలన్నీ కూడా మన మన ఉద్దేశం ప్రకారంగా కూడా మనకు ధర్మాన్ని, మన మానవ మనుగడ ముందుకెళ్ళడానికి ఒక మంచి సూచన.
అవును తల్లి.
ఇవే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాస్తారు. వ్యక్తిని బట్టి మారిపోతుంటుంది. ఇదంతా ఒక ట్రాష్ అని వేలెత్తి చూపించే వాళ్ళు కూడా ఉంటారు. మరి దీన్ని ఎలా తీసుకోవచ్చంటారు?
చాలా ఈజీగా తీసుకోవచ్చు. మీరు స్కూల్లో చదువుకున్నప్పుడు డార్విన్ అనే సిద్ధాంతం గురించి చదివే ఉంటారు. డార్విన్ కోతి నుంచి మనిషి వచ్చా మనిషి వచ్చాడని చెప్తారు.
హ్మ్.
మరి అది కోతి నుంచి మనిషి వచ్చారనే మాట ఇప్పుడు ఎవరన్నా ఒప్పుకుంటారా సైంటిస్టులు? ఒప్పుకోవట్లేదు. అంటే దాంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి తల్లి. వాళ్ళు చేసే పనుల్లో, వాళ్ళు చెప్పే సిద్ధాంతాల్లో వాళ్ళకే తేడాలు వస్తున్నాయి.
హ్మ్.
సనాతన ధర్మం దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఏడు వేల సంవత్సరాల చరిత్రను చూపించేసి మన దగ్గరున్న చరిత్రను ఒప్పుకోవట్లేదు. కానీ రామాయణం నిజమంటున్నారు.
హ్మ్. అవును.
రామాయణం నిజమంటున్నారు, కానీ ఏడు వేల సంవత్సరాలే అంటున్నారు.
హ్మ్.
కానీ రామాయణం ఏం చెప్తుంది? ఇది కోటి సంవత్సరాల క్రిందట జరిగింది అని వ్యాస మహర్షి స్పష్టంగా చెప్పాడు.
అంటే మూలం అనేది ఒకటుంటుంది. ఆ మూలం అక్కడ మొదలయ్యిందేమో, దాని తర్వాత ఇప్పుడు మీరన్నట్టుగా వ్యక్తిని బట్టి మార్పులు జరిగినట్టు, అలా మార్పు జరిగి మనం అనుకుంటున్న ఏడు వేల సంవత్సరాలు అయిందనుకోవచ్చా?
అలా అనుకున్న నేను అలా లెక్కేసే కోటి సంవత్సరాలు చెప్పానమ్మా. ఆ ఆ కాల యుగంలో చెప్తే అది చాలా ఎక్కువగా వెళ్తుంది.
ఓకే. హ్మ్.
ఇరవై నాలుగో వైవస్వత మన్వంతరం, దాన్ని ఇప్పటికి లెక్కేస్తే కోటి ముప్పై లక్షల పైనే వస్తుంది మనకు సంవత్సరాలు.
ఓకే.
అన్ని సంవత్సరాల క్రిందట రాముడు ఇక్కడ నడయాడాడు. అన్ని సంవ అందుకే రాముడు పదివేల సంవత్సరాలు రాజ్యపాలన చేశారంటారు.
హుహుహుహు.
అంటే ఏది సీతాదేవి రావణాసురుని దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత కూడా పదివేల సంవత్సరాలు పరిపాలన చేశారు.
హ్మ్.
మనం ఈ మధ్యలో ఎప్పుడైనా చూడగలము, ఒక ఐదారు లక్షల సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా ఒక మనిషి నూట యాభై ఏళ్ళు బ్రతికుండటం చూడగలమా? లేదా మూడు వందల ఏళ్ళు బ్రతికుండడం చూడగలమా?
హ్మ్.
అందుకు మనం కోటి సంవత్సరాల వెనక్కి రీసెర్చ్ చేయగలిగితే ఖచ్చితంగా ఇటువంటి సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. వాస్తవానికి నిజంగా అండి, ఇప్పుడు, ఇప్పుడు ఆయుష్ విధానాన్ని తీసుకుంటే కొంతమేర ఒక యాభై, అరవై అది కూడా పాతకాలం వాళ్ళు మాత్రమే, తక్కువ మంది వాళ్ళు కూడా.
అవును, అంతే తల్లి.
ముందర యుగాల్లో ఆయుష్ ప్రమాణం ఎంత ఉండేదంటారు?
ఆయుష్ ఒక్కొక్కరికి ఒక రకంగా ఉండేది. ఈ యుగానికి ప్రమాణం కూడా ఉంది. ఈ కలియుగానికి నూట ఇరవై సంవత్సరాలు బ్రతకచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకా నూట ఇరవై సంవత్సరాల తర్వాత చనిపోవాలనే ఉద్దేశం కాదు, తర్వాత ఖచ్చితంగా ఉంటారు.
అంతవరకైతే ఖచ్చితంగా. హ్మ్.
అందుకే శతమానం అనే పదానికి శతమానం భవతి అని కొన్ని మంత్రాలు ఉంటాయి.
అవును. అవును.
అవి దీవించేటప్పుడు శతం అనే పదానికి అనంతంగా అర్థం చెప్పారు. శతం అంటే వంద అని అర్థం.
కాదు.
అప్పుడు నూట ఇరవై సంవత్సరాలు ఈ యుగానికి, ముందు యుగానికి మూడు వందల పైనే చెప్పారు.
హ్మ్.
అందుకే కదమ్మా కృష్ణుడు నూట ఇరవై ఐదేళ్ళు పైనే బ్రతికారు.
అవును. ద్వాపర యుగానికి. కానీ ఆహ్, వాళ్ళు దేవుళ్ళకి మరణం, పుట్టుక.
అదే మీరు అక్కడ అయితే మీరు అప్పుడు పాండవుల్ని చూడండి, పాండవులు నూట ఇరవై ఐదు పైలే నూట ఇరవై ఐదు సంవత్సరాల పైనే ఉన్నారు.
హ్మ్. కానీ మూడు వందల సంవత్సరాలన్నారు గదా! మరి ఎందుకని కనీసం అందులో సగభాగమైన
వాళ్ళకేంటంటే కృష్ణుడు వెళ్ళిపోయిన క్షణం నుంచి కలియుగం ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కలియుగంలో ఉండటం ఇష్టం లేదు. వాళ్ళు స్వచ్ఛంద మరణాన్ని కోరుకుని స్వర్గానికి ప్రయాణం చేశారు.
ఓహ్! అంటే ఒకవేళ వాళ్ళు కంటిన్యూ అవ్వాలి అనుకుంటే మిగతా నూట యాభై, నూట ఎనభై సంవత్సరాలు ఇక్కడ కలియుగంలో కంటిన్యూ అవ్వొచ్చా?
వాళ్ళ ఆయుష్ ఇప్పుడు మనకు నూట ఇరవై ఏళ్ళు ఆయుష్ లిమిట్ ఉందని చెప్పి
అంటే వాళ్ళకి అక్కడికే మూడు వందల సంవత్సరాలు ఉందన్నారు గదా! ఆ యుగ ప్రమాణాన్ని బట్టి.
ఆ యుగ ప్రమాణం అంతల్లి.
హ్మ్.
ఈ యుగానికి కూడా కలియుగానికి నూట ఇరవై ఏళ్ళు ఉందని చెప్పి నేను నూట ఇరవై ఏళ్ళు బ్రతకలేను కదా. అర్థమైందా తల్లి?
అవును.
నాకు ఇరవై ఏళ్ళు, నేను ఇంకా వందేళ్ళు బ్రతుకుతాదనే క్లారిటీ నాకు ఉంటుందా?
లేదు.
ఆ యుగానికి వ్యాలిడేషన్ ఎంతైనా ఉండొచ్చు.
చెప్పలేము. ఆ! హ్మ్.
ఇప్పుడు మీకు మొబైల్కి అన్లిమిటెడ్ ఇచ్చారు బ్యాలెన్స్, మీరు అన్లిమిటెడ్ వాడగలరా?
హ్మ్.
మీకు ఎంత అవసరమో అంతే వాడతారు.
అంతే.
ఎంతవరకు ఉందో, ఎంత ప్రాప్తం ఉందో అంతే వాడతారు.
అంతే.
ఆ ప్రాప్తానికి మూలం కర్మ.
హ్మ్.
మీరు ముందు జన్మల్లో ఎంత కర్మ చేస్తారో అంత జీవితం మీకు ఇక్కడ ఉంటుంది.
ఓకే. అంటే ఆహ్, మీరన్నదాన్ని బట్టి నేను అలా అడగాల్సొచ్చిందనమాట. అంటే అక్కడికి ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇంక వద్దు అనుకోని వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛంద మరణం అన్నారు కాబట్టి అంటే
వాళ్ళే స్వచ్ఛందంగా స్వర్గానికి వెళ్ళిపోయారు.
ప్రాణంతోనే.
ఆ! శరీరంతో ఒక్కొక్కరు ఒక్కో చోట పడిపోతూ వెళ్తారు.
ఓకే.
ఆ! ద్రౌపది ఒక చోట పడిపోతుంది. భీముడు ఒక చోట పడిపోతాడు. నలుడు, సహదేవుడు, అర్జునుడు, చివరికి ఒక కుక్క, ఒక ఆహ్, ధర్మరాజు మాత్రమే వెళ్తారు పైకి. మిగతా వాళ్ళందరూ శరీరాన్ని వదిలేసే వెళ్తారు.
హ్మ్.
సశరీరంతో స్వర్గానికి వెళ్ళిన వారు ఒక్క ధర్మరాజు.
ఓకే. ఓకే.
హ్మ్.
మరిప్పుడు మిగతా అంటే నార్మల్ సామాన్యుల పరిస్థితి?
వాళ్ళు శరీ
ధర్మంగా మీరిందాక అన్నారు ఒక మాట. ధర్మంగా ఉన్నవాళ్ళు మరుసటి యుగానికి కూడా ఉంటారు కొంతమంది మాత్రమే అని చెప్పి.
వెళ్తారు.
మరి ఆ ద్వాపర యుగంలో ధర్మంగా ఉండి కలియుగంలోకి ఎంటర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉండే ఉంటారంటారా?
ఖచ్చితంగా ఉంటారు.
సామాన్యులు కూడా.
సామాన్యులు కూడా ఉంటారు. కానీ ఏంటంటే ఆ సందర్భంలో విజృంభణ చాలా ఎక్కువగా జరుగుతుందండి.
ఓకే.
అవి తట్టుకొని నిలబడాలి. ఆ సందర్భం యుగ ప్రారంభంలో.
అంటే యుగ ప్రారంభంలోనా?
ఎందుకంటే కలి కలి ఎంటర్ అయ్యేటప్పుడే భాగవతం రచింపబడింది.
ఎలాంటివి అండి?
కలియుగం ప్రారంభం అయ్యేటప్పుడే అధర్మం ఎలా ఉంటుంది, ఆయన వస్తుండగానే మన కళ్ళ ముందే గోవుల్ని సంహరిస్తూ ఉంటారు, మనం దాన్ని ఆపలేము.
హ్మ్. హ్మ్. అంటే అరాచకాలన్నీ ఏవేవి వద్దో అవన్నీ జరుగుతూ ఉంటాయి అనుకోవచ్చా?
ఆ! అరాచకాలు ప్రారంభం జరుగుతుంటాయి. హ్మ్. జరుగుతుంటాయి.
ఆహా!
అందులో మనం అప్పుడే యవనులు అని దాంట్లో భాగవతంలో కూడా చెప్తారు. యవనులు అనే వాళ్ళు ఎంటర్ అవుతారని. ఇప్పుడు భారతదేశానికి యవనులు వచ్చారు కదా!
ఓకే. అంటే ఎవరండి?
యవనులు అంటే తెలుసా? గ్రీస్ దేశస్తులు తల్లి. అరిస్టాటిల్ లేదా అంతకుముందు అలెగ్జాండరు, వీళ్ళందరూ యవ యవన దేశస్తులే.
ఓకే. హుహుహు.
సో వాళ్ళ ప్రమా వాళ్ళు ధర్మాన్ని దెబ్బతీయటం కోసం వస్తారని, వాళ్ళు ధర్మగ్లాని చేయటం కోసం వస్తారని దాంట్లో స్పష్టంగా ఉంది.
హుహు.
ఒక ఆ ధర్మంగా బ్రతికేవాడు వేరే యుగంలోకి ఎంటర్ అవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంకా చాలా టైం ఉంది, నాలుగు లక్షల సంవత్సరాల పైనే ఉంది. ఇప్పుడు అంత అవకాశం ఉండకపోవచ్చు. వెయ్యి మంది ఉన్నారనుకోండి, వెయ్యి మందిలో ఒక్కరు వెళ్ళినా గొప్పే. ఎందుకంటే పరిస్థితులు అలా ఉంటాయి తల్లి. అప్పటికప్పుడే వి విపత్తులు వస్తాయి.
హ్మ్.
అప్పటికప్పుడే దొంగలు ఇంటి పైన పడతారు. దొంగలు ఇంటి పైన పడినా ఏమాత్రం ధర్మం తప్పకుండా బ్రతకాలి.
హ్మ్.
అటువంటి సందర్భాలు కొన్ని కఠినంగా ఉంటాయి. ఆ కఠినాన్ని తప్పుకుంటే ఖచ్చితంగా ఇంకో యుగానికి తప్పకుండా వెళ్తారు.
హ్మ్. ఓకే. సాధారణంగా అంటే మన స్త్రీలకు సంబంధించి ఎక్కువగా సనాతన ధర్మంలో ఒక ప్రాధాన్యత ఉంది అని అంటుంటారు. స్త్రీ శక్తి స్వరూపం అంటుంటారు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే అని చెప్పి భావిస్తూ ఉంటారు. మరి అంటే పురాణాల్లో ఆహ్, శాస్త్రాల్లో కొన్ని కొన్ని కథలు విన్నప్పుడు వాటి నుంచి తీసుకొని విన్నప్పుడు కూడా స్త్రీకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు అనే ఒక భావన కలుగుతుంది ఆ విషయాలు విన్నప్పుడు.
అవును తల్లి.
కానీ ప్రస్తుతం ఉన్న ఈ ఆధునిక యుగంలో ఈ సమాజంలో జరిగే పరిస్థితులు చూస్తే అసలు ఎటు వెళ్ళిపోతోంది ఇదంతా కూడా అని చెప్పి కాలాన్ని బట్టి ఆహ్, ప్రాధాన్యతలు కూడా తగ్గిపోతాయా? మరి అంత ప్రాధాన్యత ఇచ్చి ఒక దేవతా స్వరూపంగా భావించినప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? అసలు మనం ఎలా తీసుకోవచ్చంటారు దీన్ని?
దీన్ని రెండు మూడు రకాలుగా అంచనా వేసుకోవాలి. ఇప్పటి కాల కాల ప్రభావంగా అప్పటి స్త్రీ శక్తిని ఇప్పుడు వీళ్ళెవరు పుణికి పుచ్చుకోవట్లేదు, తెలియట్లేదు కూడా.
హ్మ్.
అసలు ఆ స్త్రీ ప్రాధాన్యత వీళ్ళకి అర్థమైతే ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలు జరగవు.
హ్మ్.
అర్థం కాలేదు కాబట్టే ఇన్ని విపత్తులు.
ఏంటి అసలు స్త్రీ ప్రాధాన్యత?
ప్రధానంగా స్త్రీ గృహస్థు కర్తవ్యం చేయాలి తల్లి. గృహస్థ కర్తవ్యంలో సంస్కారం పెంచే విషయంలో స్త్రీకే ప్రధాన్య ప్రధాన ప్రాధాన్యత.
హ్మ్.
సమాజం ఇంత పటిష్టంగా ఉంది అంటే కారణం స్త్రీ. ఎలాగూ అంటే చిన్నప్పుడు మొట్టమొదటగా మీకు మొదటి ముద్ద పెట్టేది మీ అమ్మగారే. మొదటి కథ చెప్తూ ముద్ద పెట్టేది మీ అమ్మగారే. అలాంటి సందర్భంలో ఎలా చిన్నప్పటి నుంచే మన వ్యక్తిత్వం పెరగాలనేది అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. మనిషి వ్యక్తిత్వ నిర్మాణంలో స్త్రీకే ప్రధానమైన ప్రాధాన్యత తల్లి. ఇప్పుడు స్త్రీలు కేర్ సెంటర్‌లో పిల్లల్ని వదిలేస్తున్నారు కాబట్టి, వాళ్ళు విచ్చలవిడిగా, స్వేచ్ఛగా పెరిగే విధానం ఆ స్త్రీలకి పెంచే విధానం తెలియక ఇటువంటి సమాజం తయారైంది.
అంటే ఇక్కడ స్త్రీలను తప్పు పడుతున్నారా?
తప్పు పడుతున్నానంటే ఒక రకంగా పడుతున్నాను. ఒక రకంగా పడట్లేదు. వాళ్ళు చేస్తున్న వాళ్ళని హెచ్చరిస్తున్నా.
అంటే పరిస్థితులు గదా! మీరన్నట్టుగా నేనొక ఆడ మనిషిగా నేను మాట్లాడాలనుకుంటున్నా.
అవును. అవునమ్మా. మాట్లాడండి.
ఏంటి అంటే ఇప్పుడు ఇంత ముందులాగా కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేదు.
కరెక్ట్.
ఇద్దరు హ వైఫ్ అండ్ హస్బెండ్ నుండి పిల్లలు ఉన్న పరిస్థితుల్లో ఇద్దరు సంపాదించందే గడవని పరిస్థితులు.
కరెక్ట్.
అలాంటప్పుడు పిల్లని పెట్టుకొని వాళ్ళు ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళలేరు. అలా అని ఇంట్లో ఉంటే కుటుంబం ఆహ్, కొనసాగదు. <smacks lips> అంటే ఒక్కరి సంపాదన పైన అంతా నడవని పరిస్థితులు కాబట్టి, ఇంకా తప్పని పరిస్థితులు అలా చేస్తున్నారు అనుకోవచ్చు గదా!
కరెక్ట్.
ఎందుకు తప్పుగా మాట్లాడడం దాని గురించి అని?
నేను ఆ! తప్పుగా మాట్లాడాను అనుకుంటున్నారు. నేను మాట్లాడలేదు.
హ్మ్.
హెచ్చరించాను. అది జరగబట్టే ఇప్పుడు సమాజంలో ఇప్పుడు ఇన్ని ఉపద్రవాలు జరుగుతున్నాయి. ఒకవేళ స్త్రీని ఇంట్లో పెట్టి మగవాడు ఎంత కష్టమైన పడ్డాడనుకోండి, వీళ్ళకి సంస్కారం నేర్పిస్తారా లేదా?
హ్మ్.
మీకంత సమయం ఉంటుంది. ఇప్పుడు సమయం ఉండట్లేదంటున్నారు.
హ్మ్.
నేను ఇలాంటి ఉద్యోగాలు భార్యాభర్త ఉద్యోగాలు చేస్తూ పిల్లల్ని సంస్కారవంతులుగా తీర్చిదిద్దిన వాళ్ళని చాలామందిని చూశాను. మీరు కూడా చూసే ఉంటారు. పెంచే పెంపకం అనే దాంట్లో తేడా తల్లి. వాళ్ళ పెంపకాలు సరిగ్గా ఉండాలంటే వాళ్ళకు ముందు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సంస్కారాలు రావాలి. ఆ సంస్కారం మనకు పోయింది ఎక్కడంటే ఉమ్మడి కుటుంబం దగ్గర.
హ్మ్.
ఆ ఉమ్మడి కుటుంబం అలా విడిపోగానే ఇంక వీళ్ళలో ఆహ్, ఆ స్వేచ్ఛ వచ్చేసి ఇక డబ్బులు సంపాదించాలనే ఉద్దేశ్యం ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఇద్దరే ఉంటారు. ఆ ఇద్దరికి ఇంకో ఇద్దరు నలుగురే. ఆ నలుగురు బ్రతకాలంటే ఇద్దరు పని చేయాలి. ఆ ఇద్దరి ఆ ఇద్దరు ఇంకొక ఇరవై మందిని పోషించాలి. ఇల్లని, పాలవాడని, పేపరని ఇలా చాలా మందిని పోషించటం కోసం ఇద్దరు కష్టపడుతూ, ఆ ఇంట్లో ఉండే ఆ ఇద్దరికి ఏమీ నేర్పించకుండా పెంచుతున్నారు. బడికెళ్తారు లేదా స్కూల్‌కెళ్తారు లేదా కాలేజీకెళ్తారు.
హ్మ్.
ఇంటికొస్తారు, తింటారు, హోంవర్క్ చేస్తారు, పడుకుంటారు. ఇక్కడ మీతో వాళ్ళకి ఇంటిమసీ సాన్నిహిత్యం ఎక్కడుంటుంది? మీ నుంచి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు కొత్తగా?
హ్మ్.
ఏమైనా నేర్చుకుంటున్నారా?
లేదు.
మరి
అంటే ఆహ్, ఒక రకంగా ఇది విద్యా వ్యవస్థ గురించి కూడా మాట్లాడొచ్చేమో.
తప్పకుండా.
ఇప్పుడు ఇంతకుముందు మీరన్నట్టుగా ఇప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నప్పటికీ, గృహస్థు గృహస్థుగా ఉన్నప్పటికీ, ఇప్పుడున్న ఏదైతే బుక్ నాలెడ్జ్ విద్యా వ్యవస్థ అప్పుడు లేదు.
కరెక్ట్.
శాస్త్రాలు, మన ఆచార సాంప్రదాయాలు, వేదాలకు సంబంధించిన జ్ఞానం బోధించే పాఠశాలలు ఉండేవి అని చెప్పి నేనైతే చూడలేదు గానీ నేను విన్నది చెప్తున్నా.
అదే గురుకుల వ్యవస్థ అంటారు.
అక్కడే వాళ్ళంతా నేర్చుకొని వచ్చేవాళ్ళు కదా! అది మిస్ అయింది కాబట్టి ఇలా అయ్యిందేమో అనుకోవచ్చా?
అనుకోవచ్చు. కానీ చాలామంది అప్పుడు అప్పటి వ్యవస్థలో కూడా ఏంటంటే పుస్తకాలు చూసి చదివించేవాళ్ళు కాదు.
హ్మ్.
అప్పుడు ఎగ్జామ్స్ ఎలాగంటే మైండ్ టు మైండ్. వాళ్ళు చెబుతూ ఉంటారు, వింటూ నేర్చుకోవటమే.
హ్మ్.
అప్పుడేంటంటే ఆచరించి చూపిస్తారు. ఇప్పుడు ఉదాహరణకు పుల్లలు తుంచటం అనేది వాళ్ళు తుంచి, చేసి చేస్తుంటారు.
ఆ! ఓకే. అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్.
ఊరికే చెప్పటం ప్రాక్టికల్‌గా. ప్రాక్టికల్ వాళ్ళు చెబుతూనే చేయిస్తారు.
ఆ!
అది ఇప్పుడు ప్రాక్టికల్ ఏంటంటే ప్రాక్టికల్ క్లాసెస్ పెడుతున్నారు. క్లాసెస్ కాదు. సహజంగానే ప్రాక్టికల్‌గా ఉండాలి మన వ్యవస్థ.
హ్మ్.
ఆ ప్రాక్టికాలిటీని తగ్గిస్తున్నారు. పుస్తక వ్యవస్థని పెంచుతున్నారు.
హ్మ్.
మొన్న మా అక్కయ్య గారి కూతురికి పుస్తకాలు కొనడానికి ఏడు వేలు అడిగారు తల్లి. ఎందుకో నాకు అర్థం కాలేదు.
ఏ క్లాస్ అండి?
యూకేజీ.
తక్కువేలెండి. <chuckles>
యూకేజీ ప్లస్ పుస్తకాలకు బట్టలు కలిపి ఏడు వేలు అన్నారు. ఎందుకమ్మా అంటే ఆ అమ్మాయికి చాలా లిస్టు చెప్పారమ్మా. ఆ అమ్మాయికి ఆ వయసుకు అక్కర్లేదు, ఆడిపించాలి. నేను ఒకటో తరగతి వరకు ఏమీ చదువుకోలేదు. ఒకటో తరగతి వరకు నేను యూకేజీ, నర్సరీ ఏమీ వెళ్ళలేదు.
హ్మ్.
కానీ నాకు నాకు తెలుగు, ఇంగ్లీషు బాగా వచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు అంత వయసు వచ్చినా అంతంత పెట్టి చదివిస్తున్నా వీళ్ళలో సంస్కారం వస్తుందా? వినయం వస్తుందా?
హ్మ్. హ్మ్.
క్యారెక్టర్ వస్తుందా? మనం స్కూల్ నుంచి కానీ లేదా తల్లిదండ్రుల నుంచి మొట్టమొదటగా నేర్పించవలసింది వినయం, క్యారెక్టర్.
హ్మ్.
ఈ రెండుంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ఈ క్యారెక్టరు, వినయం ఈ రెండు మనం నేర్పించకుండా డబ్బులు మాత్రమే విధానాన్ని మనం నేర్పిస్తున్నారు కాబట్టి మన వ్యవస్థ ఇంత ఉపద్రవాలు తె- తెచ్చుకుంటుంది తల్లి.
ఓకే. మళ్ళీ మనం బ్యాక్ టు స్త్రీల ప్రాధాన్యత దగ్గరికొస్తే రెండో విషయం ఏంటి?
తప్పకుండా. అదే తల్లి, స్త్రీలు ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా రోజులో ఒక గంటైనా వారి పిల్లలతో గడుపుతూ కొంచెం మంచి విషయాలు మీకు తెలిసినవే మీ అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళు చెప్పినవి విషయాలు వీళ్ళకి చెప్పగలిగితే, సంస్కారం నేర్పించగలిగితే, మీ ప్రత్యేకించి ప్రతి కుటుంబానికి ఒక రకమైన ఆచారం ఉంటుంది.
హ్మ్.
ఆ ఆచారాన్ని కూడా వారికి తె- తెలపగలిపి దాంట్లో ఉండే ఆంతర్యం చెప్పి ఎలా ఉండాలి, ఇలా ఉంటే ఇలా ఉంటావు అని చెప్పి కొంచెం వివరంగా ఒక రోజులో ఒక గంట సేపు మీ పిల్లలతో మాట్లాడగలిగితే ఆ గంటే వాళ్ళ జీవితంలో చాలా పెద్ద ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ అందరూ ఆ గంట సేపు మొబైల్ చూసుకోవడానికే ఉన్నారు తప్ప వాళ్ళ పిల్లలతో మాట్లాడడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారనేది మనం చూడాలి తల్లి.
హ్మ్. హ్మ్. అదొక క్వెషన్ మార్క్.
అదే చాలా పెద్ద క్వశ్చన్. అది వాళ్ళకు వాళ్ళు వేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు పిల్లల విషయం పక్కన పెడితే, అంటే పిల్లలు వాళ్ళని మనం పెంచాల్సిన పద్ధతిలో పెంచలేం గాబట్టి, వాళ్ళ విలువలు పక్కన పెట్టేస్తున్నారు. ఇవ్వాల్సిన రెస్పెక్ట్ పెద్దవాళ్ళకి ఇవ్వట్లేదు. కానీ అన్నీ తెలిసి వాళ్ళు కూడా ఆడవాళ్ళ విషయంలో అంటే ఒక రకమైన అహంకారం చూపించడము, చిన్న చూపు భావన ఇలాంటివి చూపించే వాళ్ళున్నారు. మరి దీన్నెలా తీసుకోవచ్చంటారు?
ఖండించాల్సిందే. ఎవరైనా సరే ఖండించాల్సిందే.
హ్మ్.
తక్కువ చేస్తున్నారు, దీన్ని ఇంగ్లీష్‌లో డిస్క్రిమినేషన్ అంటారు. డిస్క్రిమినేషన్ ఎవరైనా చూపిస్తున్నారు అంటే తప్పకుండా ఖండించాల్సిందే.
హ్మ్.
డిస్క్రిమినేషన్‌కి, డివిజన్‌కి చాలా తేడా ఉంటుంది.
ఏంటండి?
ఉదాహరణకు ఇంట్లో ఆడవాళ్ళు బయటున్నారనుకోండి, రజస్వలయ్యి అప్పుడు ముట్టుకోకూడదు ఎవరు. వారికి ఫ్రీడమ్ ఇచ్చి ఆ ఐదు రోజులు, ఆ మూడు రోజులు వారికి ఇబ్బంది పెట్టకుండా ఈ మగవాడే పని చేయాలి.
హ్మ్.
కానీ ఈ మగవాడు ఆ మూడు రోజులు కూడా పని చేయిస్తున్నాడంటే ఈ మగవాడిదే తప్పు. దీని విషయంలో నేను ఖచ్చితంగా ఖండిస్తాను.
హ్మ్.
ఇక్కడ మాత్రం ఆ మగవాళ్ళు ఆ సందర్భంలో ఆడవాళ్ళతో వంట చేయించటం గానీ, వాళ్ళతో తీవ్రమైన పని చేయించటం గానీ, చాకిరీ వంటివి చేయిస్తున్నారంటే అది మగవాళ్ళదే తప్పు. ఎవరైనా సరే అది.
అంటే ఇది ఒక తప్పు కిందకే వస్తుందా? మళ్ళీ దీన్ని మన శాస్త్రాలకు వాటికి రిలేటెడ్‌గా చేస్తే ఏదైనా దోషంగా గూడా ఉందా? అలాంటి అవకాశం గూడా ఉందా?
అందుకే ఆహ్, నేను శాస్త్రాలతో లింక్ చేసే తప్పంటున్నాను.
తప్పు.
వాళ్ళకు ఖచ్చితంగా స్త్రీకి ఆ సంవత్స ఆ నెలలో మూడు నుంచి నాలుగు రోజుల పాటు మీరు సెలవివ్వవలసిందే. ఆ నాలుగు రోజులు వంట మగవాడే చేయవలసిందే. ఆ నాలుగు రోజులు స్త్రీకి అవసరమైన విధానాలు భర్తే సమకూర్చాలి. కొన్ని కంపెనీలు దీన్ని ఉద్దేశించి లీవులు కూడా ఇస్తున్నాయమ్మా ఆ సందర్భంలో.
హ్మ్.
పీరియడ్స్ వచ్చిన సందర్భంలో లీవులు కూడా లీవులు కూడా ఇస్తాయి. మూడు రోజుల్లో రాకండి, మీరు వర్క్ ఫ్రమ్ హోమే చేసుకోండి అని.
<clears throat> హ్మ్.
మరి అటువంటి అవకాశాలున్నప్పుడు భర్తే వంట చేసి వెళ్తే ఎలా ఉంటుంది? అది శాస్త్రపరంగా దోషమే.
హ్మ్. ఆ!
ఆ దోషాన్ని మగవాడు పూ పూర్తి చేయాలి. ఫుల్‌ఫిల్ చేయాలి.
ఓకే.
అది తల్లి.
ఇప్పుడు మీరన్నట్టుగా మగవాళ్ళు వంట చేయాలి ఆ మూడు రోజుల సమయంలో అని చెప్పి. అంటే ఆహ్, ఒకప్పటి కాలంలో ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఒక ఆడవారు ఇలా దూరంగా ఉండాల్సొచ్చిన పరిస్థితులొచ్చినా ఇంకొక ఆడవారు ఉండేవారు కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేసేవారు. కానీ మగవాళ్ళు వండిన పరిస్థితులైతే ఎక్కడ చూసినట్టు, విన్నట్టు అనిపించలేదు.
ఉంటాయి తల్లి.
అది ఉద్దేశంగా తీసుకొని ఇప్పుడున్న వ్యవస్థలో అంటే ప్యాషన్‌గా వండేవాళ్ళు అబ్బాయిలుంటే అది వేరే విషయం. అబ్బాయితో వంట చేయించిన, ఇంట్లో ఏదైనా పని సహాయం తీసుకున్నా, మగవాడితో పని చేపిస్తున్నావా అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఆడవాళ్ళనే వేలెత్తి చూపిచ్చే ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. దీన్నెలా తీసుకోవచ్చంటారు?
చిన్నప్పటి నుంచి ఇది చేయించే విధానంలో తప్పొచ్చింది. మీరు ఇప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుంచి మనం దూరం వచ్చేసాం.
హ్మ్.
ఇప్పుడున్న వ్యవస్థనే మనం మాట్లాడుకోవాలంటే ఇప్పుడున్న వ్యవస్థలో అబ్బాయిలకు కూడా ఖచ్చితంగా వంట రావాలి.
హ్మ్.
బ్యాచిలర్‌గా ఉన్నప్పుడు వంట బాలేదనుకున్నప్పుడు బయట కొనుక్కోవడం కంటే వీళ్ళు చేసుకోవటం చాలా బావుంటుంది కదమ్మా!
<chuckles> ఆ!
నేను ఎందుకంటే మేము పాఠశాలలో ఉన్నప్పుడు మాకు నాకు పదమూడేళ్లకే వంటొచ్చేసింది.
హ్మ్.
పదమూడేళ్ల నుంచే వంట ఎలా చేయాలో మాకు నేర్పించారు.
హ్మ్.
ఇప్పటికీ మా ఇంట్లో నేనే వంట చేస్తాను.
ప్రతినిత్యం.
ఈ రోజుటికి కూడా. ఈ రోజుటికి కూడా అమ్మా. నిన్న కూడా నేనే చేశాను.
హ్మ్.
ఈరోజు నేను చేయలేననుకోండి. ఈ రోజుటికి కూడా నేనే నిన్న ఇప్పటికి కూడా నేనే చేస్తాను. నాకు కుదిరిన సమయాలప్పుడు.
ఓకే.
లేనప్పుడు మా నాన్నగారు చేస్తారు.
హ్మ్.
సో, ఏంటంటే మగవాళ్ళు కూడా వంట చేయటం అనేది అవసరం.
ఆ!
వాళ్ళకి ఆరోగ్యం బాలేదు. బయట హోటల్ నుంచి తెచ్చుకునేంత సహాయం లే అవకాశం లేదు. మరప్పుడు వీళ్ళ వంట అప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది కదా!
హ్మ్.
ఆ మాటలనేవి కొంచెం మగవాళ్ళని బద్ధకస్తులుగా చేయటం కోసం, వాళ్ళ ఆధిపత్యం చూపించటం కోసం మాత్రమే సృష్టించబడిన పదాలే తప్ప, ఖచ్చితంగా మగవాళ్ళు పని చేయాలి.
ఆ! హ్మ్.
ఆడవాళ్లకు ఖచ్చితంగా సహాయం చేయాలి.
ఇప్పుడు అంటే ఆహ్, తప్పుగా అనుకోవద్దు. మీరే మీరెందుకు వంట చేస్తున్నారంటే పరిస్థితుల ప్రభావం అలా ఉందా? లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి మీరేమైనా విశ్రాంతి ఇద్దామన్న ఉద్దేశమా? సహాయం చేయాలన్న ఉద్దేశమా? ఏ రకంగా?
వాళ్ళు ఊర్లో ఉంటారు. మేము బ్యాచిలర్స్.
మరి మీకు తప్పదు కాబట్టి చేసుకుంటున్నారేమో అనుకోవచ్చుగా.
తప్పకంటే నాకు అవకాశం ఉందమ్మా.
ఆ!
మాకు నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ బ్రాహ్మణ కుటుంబాలే.
హ్మ్. హ్మ్.
నేను నేను తినలేదంటే వాళ్ళొచ్చి ఏర్పాటు చేస్తారు నాకు. కానీ వాళ్ళ సహాయం ఏం తీసుకోకుండా నేనే వండుకుంటాను.
హ్మ్.
మా చుట్టుపక్కలే వండుకుంటాం.
ఓకే.
మేమే వండుకుంటాం. ఎంత కష్టమైనా బయట ఎక్కడా తినే అవకాశం ఉండదు. మేమే వండుకుంటాం.
హ్మ్. హుహుహు.
హ్మ్.
ఇప్పుడు మన శాస్త్రం, ఆచార వ్యవహారాలు ఒక రకంగా చెప్తున్నాయి. అంటే ఎవరైనా దాన్నే ఆచరించాలని చెప్తారు. కానీ మనం ధర్మంగా వెళ్ళే ఏ పనైనా శాస్త్రంలో లేకపోయినప్పటికీ చేయడం వల్ల చేయడం అనేది తప్పేం లేదు గదా?
దేశ, కాల పరిస్థితుల్ని బట్టి.
పరిస్థితులను బట్టి.
హ్మ్.
హ్మ్.
దేశకాల పరిస్థితుల్ని బట్టి ధర్మంగా ఉంటే ఖచ్చితంగా కరెక్టే. ఇప్పుడు కుటుంబ వ్యవస్థ పరంగా ఇంట్లో మగవారు లేరు.
ఓకే.
పెళ్ళైన కొద్ది సంవత్సరాలకే చనిపోయారు. ఆవిడ సింగిల్ లేడీ. ఇంట్లో చిన్న పిల్లలు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళని ఎవరు చూసుకుంటారు? కదమ్మా!
అవును.
అలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఇప్పుడు లేదు కాబట్టి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనే ప్రశ్నే ఇక్కడ తీసుకొని రాకూడదు.
హ్మ్.
అప్పుడు ఈ స్త్రీ కష్టమైనా సరే ఆవిడ ధర్మం తీసుకుంది.
అన్ని బాధ్యతలు తను తీసుకోవాల్సిందే.
తీసుకుంది, పోషిస్తుంది.
హ్మ్.
అప్పుడు తన ధర్మం, స్త్రీ ధర్మం, పురుష ధర్మం రెండూ కలిసి యజమాని ధర్మం అవుతుంది.
హ్మ్.
అప్పుడు తను చేయటం కరెక్ట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో స్త్రీని ఎక్కువగా ఇబ్బంది పెట్టిన, అంటే తన హస్బెండ్ అయినప్పటికీ సరే ఆహ్, ఇబ్బంది పెట్టారు అంటే ఖచ్చితంగా దానికి ప్రతిఫలం అనుభవించాల్సిందే అంటారు. అంటే అది ఎలాంటి సందర్భాల్లో తీసుకోవచ్చంటారు? ఇలా ఇంట్లో నిత్యం జరిగే చిన్న చిన్న విషయాల్లో వచ్చే మనస్పర్ధల విషయంలో గూడా వాళ్ళు క- దాని ఫలితం అనుభవించాల్సుంటుందా? ఎటువంటి విషయంలో ఇది వర్తిస్తుందంటారు?
అనవసరంగా కొడుతూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
చిన్న విషయాన్నే పెద్దదిగా చేసి భూతద్దంలో చూసి కొట్టేంత వరకు, తిట్టేంత వరకు, చాలా లోతుల్లో కూడా తిడుతూ ఉండే వాళ్ళు ఖచ్చితంగా బాగా ఇబ్బంది పడతారు.
అంటే వీళ్ళ తప్పు లేకపోయినప్పటికీ.
వీళ్ళ తప్పులే. వీళ్ళు తప్పు ఉండి ఒకవేళ సారీ చెప్పారనుకోండి, ఆపేయాలి.
హ్మ్.
మీరు తప్పు చేశారు, నేను తప్పు చేశానని మీరు ఒప్పుకున్నారు, అయిపోయింది.
హ్మ్.
అంతటితో ఇంకా దాని గురించి మాట్లాడకూడదు.
ఓకే.
సారీ అనే పదానికి అర్థం ఏంటో తెలుసా తల్లి? ఇంకోసారి దాని గురించి మాట్లాడొద్దని.
ఓహ్!
మీరు క్షమించమని అడుగుతున్నారంటే ఆ తప్పు మీరు ఒప్పుకున్నారు. ఇంకోసారి అతను మీరు అతను మీ ముందు ఇంకా దాని గురించి ఎప్పటికీ మాట్లాడకూడదు.
ఓకే.
కానీ మీరు ఆ సారీ అనే పదం చెప్పినప్పటికీ మీరు లొంగి ఉన్నారని మిమ్మల్ని కొట్టటం లేదా తిట్టటం అనేది అనాగరికం.
హ్మ్.
వాళ్ళు చేసేటువంటి దానికి చాలా పెద్ద ప్రతిఫలం ఉంటుంది. అందుకే వాళ్ళకు కార్యరంగంలో ముందుకెళ్ళలేకపోవటం, వాళ్ళు చేసే పనులు వెనక్కి పడిపోవటం అనేవి ఇక్కడే జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు మీరు సారీ గురించే మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఒక విషయం అడుగుతా. అంటే నేను తప్పు చేసి నేను సారీ చెప్తే ఇంకా ఎదుటి వాళ్ళు ఆ విషయం గురించి మాట్లాడితే దోషం, మాట్లాడకపోతే దోషం లేదు అని చెప్పి. కొన్నిసార్లు నా తప్పు లేకపోయినా ఆ వ్యవస్థ ఇంకా ముందుకు పెంచకుండా ఉండడం కోసం సారీ చెప్పాల్సి వస్తుంది, మన సైడ్ తప్పు లేకున్నా.
కరెక్ట్.
అటువంటి విషయంలో ఎలా తీసంటారు?
చూ అక్కడ పరిస్థితిని బట్టి. ఇప్పుడు ఉదాహరణకు అక్కడ గొడవ అవుతుంది అనుకుందాం. ఆ గొడవ కాకుండా ఉండడం కోసం మనం సారీ చెప్తే తప్పు లేదు కదా. గొడవ అయ్యి ఎంతో ఇబ్బంది పడి చాలా గంటలు డిస్కషన్ చేయటం వల్ల మనం చెప్పే ఒక సారీ ఎవరిని ఇబ్బంది పెట్టదు. అటువంటి సందర్భాల్లో తీసుకోవచ్చు, కానీ కొన్నిసార్లు ఆత్మగౌరవం దెబ్బతింటుందన్న ప్రదేశంలో మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు.
పర్వాలేదు. అంటే అది అక్కడ అవసరం ఉంది అన్నా కూడా మనం సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటుంది అంటే వాడకపోవడమే కరెక్ట్.
కరెక్ట్, అంతే తల్లి.
ఓకే, అంటే ఇది ఒక సారీ విషయంలోనే కాదు, ఏదైనా మాట్లాడాల్సి వచ్చినప్పటికీ మౌనంగా ఉండటం కరెక్ట్ అనొచ్చు.
కరెక్ట్. అదే సందర్భానుసారంగా వ్యవహరించాలి. దీన్ని శాస్త్రంలో మధ్యస్థం అంటారు తల్లి. అంటే మీరు ప్రతిదానికి కమిట్ అయిపోవని అవసరం లేదు, మీరు మధ్యలో ఉండండి, పరిస్థితిని గమనించండి, ఆ పరిస్థితిని తగినట్టు మీరు వ్యవహరించండి.
ఓకే, అర్థమైందండి, ధన్యవాదాలండి.
అర్థమైందమ్మా?
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.